ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఏపీలో ఎన్నికల షెడ్యూల్ ప్రకటించిన దగ్గర నుంచి, అంటే సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసిన దగ్గర నుంచి కూడా ఏపీలో అన్ని రాజకీయ పార్టీల్లో కూడా ఇంకా హడావుడైతే మొదలైంది. అన్ని పార్టీలు కూడా తమ మేనిఫెస్టోలకి అయితే మెరుగులు దిద్దుతూ ఈ అయితే విడుదల చేయబోతున్నారు. ఒక పక్క అధికార వైసీపీ పార్టీ, మరో పక్క తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి కూడా వారి వారి మేనిఫెస్టోలను అయితే సిద్ధం చేస్తూ వస్తున్నారు. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే కనుక సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ విడుదల గడువు సమీపించిన వేళ రాష్ట్రంలో అన్ని పార్టీలు కూడా ఆల్మోస్ట్గా ప్రచార కార్యక్రమాలపై దృష్టి పెట్టాయి. అభ్యర్థుల ఎంపిక కూడా దాదాపుగా పూర్తయిపోయింది. ఇంకా కొన్ని పార్టీకి సంబంధించి అంటే కొన్ని సీట్లు మాత్రమే అక్కడక్కడ పెండింగ్లో అయితే ఉన్నాయి. ముందుగా చూస్తే కాకినాడ జిల్లా పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి కూటమి అభ్యర్థిగా పవన్ కళ్యాణ్ పోటీ చేయబోతున్నారు. ఇప్పటికే ఆయన అభ్యర్థిత్వం కూడా ఖరారైంది. ఇక నియోజకవర్గంలో ప్రచారానికి కూడా సిద్ధపడుతున్నారు. ఈ నెల చివరి వారంలో ఆయన పిఠాపురానికి కూడా వెళ్లనున్నారు. వారాహి వాహనంలో నియోజకవర్గంలో సుడిగాలి పర్యటన అయితే చేపట్టనున్నారని చెప్తున్నారు. దీంతో పాటుగా జనసేన పార్టీ అధినేతగా అన్ని జిల్లాల్లోనూ పర్యటించనున్నారు పవన్ కళ్యాణ్. కూటమి బహిరంగ సభలు, రోడ్ షోలో పాల్గొనున్నారు. ఎక్కువ భాగం కాకినాడ, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి జిల్లాల్లో ఎన్నికల ప్రచార కార్యక్రమాల్లో ఆయన పాల్గొనే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. ఇక కాపు సామాజిక వర్గం ఓటు బ్యాంకు అధికంగా ఉండే జిల్లాలు కావడమే దీనికి ప్రధాన కారణంగా చెప్తూ వస్తున్నారు. కాగా పిఠాపురంలో ప్రచారానికి శ్రీకారం చుట్టడానికి ముందే పవన్ కళ్యాణ్ ఆ నియోజకవర్గంపై వరాలను కురిపిస్తున్నారు. శాసనసభ్యుడిగా తనని ఎన్నుకుంటే ఎలాంటి అభివృద్ధి పనులు చేపడతాననేది అయితే ఆయన ప్రకటించారు. అసెంబ్లీలో ఎమ్మెల్యేగా ప్రమాణం స్వీకారం చేసిన రోజు నుంచే వాటిని నెరవేర్చేలా కృషి చేస్తానని అన్నారు. ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ 6 హామీలను ఇచ్చారు. యువత సహా అర్హులైన వారందరికీ కూడా ఉద్యోగ అవకాశాలను కల్పన అయితే చేస్తామన్నారు. ఇక అలాగే రెండోది చేనేత రంగాన్ని అభివృద్ధి చేయడం, అలాగే మూడవది ఆధ్యాత్మిక కేంద్రంగా పిఠాపురాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పారు. ఇక పర్యాటక కేంద్రంగా కూడా అభివృద్ధి పరుస్తామని చెప్పారు. అలాగే ఇక్కడ మత్స్యకారులకు ప్రత్యేకంగా జెట్టీల నిర్మాణాన్ని చేపడతామన్నారు. ఇక కోస్టల్ కారిడార్పై ప్రత్యేక దృష్టి అయితే సారిస్తామని పవన్ పిఠాపురానికి సంబంధించి 6 హామీలను అయితే అక్కడ ప్రకటించడం జరిగింది. ఇది తామిచ్చే వాగ్దానమని, తనను గెలిపించుకోవడం పిఠాపురం ప్రజల బాధ్యత అంటూ కొత్త స్లోగన్ని తీసుకొచ్చారు పవన్ కళ్యాణ్. ఇవే హామీలు, ఇదే నినాదంతో ఆయన పిఠాపురం ఎన్నికల ప్రచార కార్యక్రమంలో పాల్గొంటారని జనసేన పార్టీ వర్గాలు అయితే వెల్లడిస్తున్నాయి. ఇక ఇదే క్రమంలో అధికార వైసీపీకి సంబంధించి కొత్త ఎన్నికల మేనిఫెస్టో అయితే ఆల్మోస్ట్గా సిద్ధమైపోయిందని చెప్తున్నారు. ఉగాది కానుకగా మేనిఫెస్టోను అయితే కనుక ఏపీ ప్రభుత్వం విడుదల చేయబోతున్నట్లుగా చెప్తూ ఉన్నారు. ఇక అందులో ఉండబోయే విషయాలు చూసుకున్నట్లయితే, అంటే ఏ ఏ హామీలు ఉండబోతాయి ఏంటని చూసుకున్నట్లయితే, గతంలోనే సీఎం జగన్ ప్రకటించారు. గతంలో ఇచ్చిన నవరత్నాల హామీలను అయితే కంటిన్యూ చేస్తూనే మరిన్ని కొత్త పథకాలు అయితే ప్రవేశపెడతామని అయితే చెప్తూ ఉన్నారు. అందులో భాగంగా చూసుకున్నట్టయితే మనందరికీ తెలుసు, గతంలో ఉన్న నవరత్నాల పథకం ysr pension kanuka, పేదలకి ఇల్లు, అలాగే ఈబీసీ నేస్తం, చేయూత, ఇట్లాంటి నవరత్నాలు సంబంధించి పథకాలు ఉండగానే వాటిని ఇప్పుడు ఇస్తున్న వాటిని మరికొంత పెంచే అవకాశం ఉన్నట్లుగా చెప్తున్నారు. అదేవిధంగా పెన్షనర్లకు సంబంధించి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇంటింటికి ఇచ్చే పెన్షన్లో ఒకే కుటుంబంలో ఇద్దరికి పెన్షన్ అయితే ఇస్తామని చెప్తున్నారు. అదేవిధంగా అంటే ఒక వృద్ధాప్య పింఛన్ తీసుకుంటున్న వారు ఒక ఇంట్లో ఒకరు తీసుకుంటున్నట్లయితే మరొకరికి ఆ ఇంట్లో పెన్షన్ అయితే రాదు. అయితే ఈసారి అట్లా కాకుండా మరొకరికి కుటుంబంలో ఇద్దరికి పెన్షన్ ఇచ్చే ఆలోచనలో ఉన్నట్లుగా చెప్తున్నారు. అది ఎన్నికల మేనిఫెస్టోలో ఉండే అవకాశం ఉందని కూడా అంటున్నారు. అదేవిధంగా పెన్షన్కి సంబంధించి మరో గుడ్ న్యూస్ చూసుకున్నట్లయితే 4,000 రూపాయలు ఇప్పుడు ఇస్తున్న 3,000 రూపాయల పెన్షన్ని త్వరలో 4,000 రూపాయలకి అయితే పెంచుతామంటున్నారు. మనందరికీ తెలుసు, గతంలో 2,000 రూపాయలు ఉన్న పెన్షన్ని ప్రతి ఏటా 250 రూపాయల చొప్పున పెంచుకుంటూ మొత్తానికి 3,000 రూపాయలు అయితే చేశారు. ఇక అదేవిధంగా ఈసారి నెమ్మదిగా అంటే ప్రతి సంవత్సరం మరొక 250 రూపాయలు పెంచుకుంటూ ఈసారి 4,000 చేస్తామని అయితే చెప్తూ ఉన్నారు. అదే సమయంలో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు కూడా పెన్షన్ ఏకంగా ఒకేసారి ఇక 4,000 రూపాయలు అయితే ఈసారి నుంచి అయితే ఇస్తామని చంద్రబాబు నాయుడు అయితే ప్రకటించారు. ఇక అలాగే అమ్మఒడికి సంబంధించి వైసీపీకి సంబంధించి మేనిఫెస్టోలో చూసుకుంటే అమ్మఒడికి సంబంధించి ఈసారి ఇద్దరు విద్యార్థులకు ఇచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ఎందుకంటే గతంలోనే అంటే 2019కి సంబంధించి ఎన్నికల్లోనే ఒక ఇంట్లో ఇద్దరు విద్యార్థులు ఉంటే ఇద్దరికి అమ్మఒడి అయితే వర్తింపచేస్తామని చెప్పినప్పటికీ కొన్ని కారణాల వల్ల అయితే ఒకరికి మాత్రమే ఇస్తున్నామని చెప్పారు. అందులో కూడా మరొక 2,000 తగ్గించడం, మరి 75% హాజరు హామీని అయితే అమలుపరచడం జరిగింది. ఈసారి కూడా అవే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నప్పటికీ ఒకే ఇంట్లో ఇద్దరికి అయితే కనుక అమ్మఒడి ఇచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక అలా విద్యార్థులకు సంబంధించి చూసుకుంటే వసతి దీవెన ఏదైతే ఇస్తున్నారో అంటే ఫీజు రీఎంబర్స్మెంట్, విద్యా దీవెన ఫీజు రీఎంబర్స్మెంట్ కాకుండా విద్యార్థుల హాస్టల్ ఖర్చుల నిమిత్తం వసతి దీవెన ఏదైతే ఇస్తున్నారో దాన్ని మరికొంత పెంచే అవకాశం ఉందని కూడా చెప్తూ ఉన్నారు ఈ విద్యార్థులకు సంబంధించి. అలాగే ల్యాప్టాప్లు, అమ్మఒడి వద్దనుకున్న వాళ్ళకి ల్యాప్టాప్లు లేదా ట్యాబ్లు అయితే ఇచ్చే అవకాశం కూడా ఉందని చెప్తున్నారు. ఇక అలాగే మరొకటి చూసుకుంటే ముఖ్యంగా రైతులకు సంబంధించి చూసుకున్నట్లయితే కనుక రైతులకు 2.5 లక్షల వరకు కూడా అంటే ఇంచుమించుగా 2 లక్షల వరకు కూడా రుణమాఫీ చేసే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. ఈ మేనిఫెస్టోలో ఈ అంశం అయితే ఉండబోతుందని చెప్తున్నారు. రుణమాఫీ ఎవరైతే రైతులు ఉంటారో వారి అవసరాల నిమిత్తం పొలాలను బ్యాంకులో తాకట్టు పెట్టడం, ఇట్లాంటి గోల్డ్ తాకట్టు పెట్టడం ఇలాంటివి అయితే చేస్తూ ఉంటారు. అటువంటి వారు ఇబ్బంది పడకుండా ఏదైతే ఉందో ఆ రుణమాఫీ 2 లక్షల వరకు కూడా ఈ రుణాలను అయితే మాఫీ చేసే అవకాశం ఉంది. అది ఖచ్చితంగా మేనిఫెస్టోలో ఉండబోతుందని చెప్తున్నారు. అలాగే ప్రతి ఏటా రైతులకు ఇచ్చే రైతు భరోసా ఇది కేంద్రం అలాగే రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా అంటే కలిసి ఇచ్చే 13,500 రూపాయలని 21,000 చేసే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. ఈ అంశం కూడా మేనిఫెస్టోలో ఉండబోతుందని అయితే చెప్తూ ఉన్నారు. అంటే ప్రస్తుతం ఇస్తున్న 13,500ని 20 నుంచి 21,000 పెంచే, అంటే గతంలోనే కేంద్ర ప్రభుత్వం కూడా చెప్పింది ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించి ఇప్పుడు ఇస్తున్న అమౌంట్ని మరికొంత పెంచబోతున్నాము అని. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా మరికొంత కలిపి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా ఇస్తున్న 13,500ని 20,000 రూపాయలు లేదా 21,000 రూపాయల వరకు కూడా పెంచే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. అలాగే మరొక ముఖ్యమైన పథకం మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం అయితే కల్పిస్తామని చెప్పేసి చెప్పే అవకాశం ఉందంటున్నారు. ఎందుకంటే ఇప్పటికే ఆర్టీసీకి సంబంధించి అధికారులతో చర్చలు అయితే కనుక కంప్లీట్ అయ్యాయి. ఎంత ఖర్చు అవుతుంది, ఎంతవరకు ఇది భరించగలమని కూడా ఏపీ ప్రభుత్వం అయితే కనుక గతంలోనే చర్చలు జరిపింది. సో మహిళలకు ఉచిత బస్సు పథకం కూడా ప్రకటించే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక అలాగే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పేద మహిళలు ఎవరైతే ఉంటారో వారికి ప్రతి నెల కూడా 2000 రూపాయల వరకు ఇచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇప్పటికే ఢిల్లీలోనూ ఈ యొక్క పథకాన్ని అయితే ప్రవేశపెట్టడం జరిగింది. రాష్ట్రంలో ఉన్న 18 ఏళ్ళు దాటిన పేద మహిళలందరికీ కూడా నెలకు 1000 రూపాయలు ఢిల్లీ ప్రభుత్వం అయితే అందజేస్తుంది. అదేవిధంగా ఏపీలో కూడా ప్రవేశపెట్టే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో కూడా పేద మహిళలు ఎవరైతే ఉంటారో వారికి 2500 రూపాయలు ఇచ్చే పథకాన్ని అయితే తెలంగాణ ప్రభుత్వం కూడా ప్రవేశపెట్టింది. అదే సమయంలో తెలుగుదేశం పార్టీ కూడా తమ మేనిఫెస్టోని అయితే కనుక విడుదల చేసింది. టీడీపీ కనుక అధికారంలోకి వస్తే మహాశక్తి పథకం ద్వారా ప్రతి కుటుంబంలో కూడా 18 ఏళ్లు నిండిన మహిళలందరికీ కూడా స్త్రీనిధి కింద నెలకు 1500 రూపాయలు నేరుగా వారి బ్యాంకు ఖాతాలో జమ చేస్తామని చంద్రబాబు అయితే ప్రకటించారు. అంటే 18 ఏళ్ళు దాటిన ప్రతి మహిళకు ఈ యొక్క 1500 అయితే జమ చేస్తామని చంద్రబాబు ప్రకటించారు. అలాగే తల్లికి వందనం పథకం కింద ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే వారందరికీ కూడా ఒక్కో ఏడాదికి 15,000 రూపాయలు అందజేస్తామని చంద్రబాబు ప్రకటించారు. అంటే అమ్మఒడి పథకాన్ని 15,000 రూపాయలు ఇంట్లో ఎంతమంది చదువుకుంటే అంతమంది పిల్లలకి కూడా వర్తింపజేస్తామని అయితే ప్రకటించారు. ఇక దీపం పథకం కింద ప్రతి కుటుంబానికి ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు అయితే ఉచితంగా అందజేస్తామన్నారు. అంటే దీపం పథకం ఎవరైతే ఉన్నారో ఆ పథకం కింద ప్రతి కుటుంబానికి, అంటే దీపం పథకంలో తీసుకున్నా లేకపోయినా కూడా ప్రతి కుటుంబానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందజేస్తామన్నారు. అలాగే ఉచిత బస్సు పథకం ద్వారా స్థానిక బస్సుల్లో మహిళలందరికీ కూడా టికెట్ లేని ప్రయాణం, అంటే ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కూడా కల్పిస్తామని చంద్రబాబు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక అదేవిధంగా ఇంటింటికి నీరు, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఇంటింటికి మంచినీరు పథకం కింద ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్ అయితే ఇస్తామని చెప్పి చంద్రబాబు ప్రకటించారు. అలాగే యువగళానికి అంటే నిరుద్యోగులకు సంబంధించి కూడా మరొక పథకం ప్రవేశపెట్టారు. రాష్ట్రంలో నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పిస్తూనే తెలుగుదేశం అధికారంలోకి వస్తే ప్రతి నిరుద్యోగికి యువగళం కింద నెలకు 3,000 రూపాయలను ఇస్తామని, అంటే ఉద్యోగం వచ్చే వరకు కూడా నెలకు 3,000 రూపాయలు ప్రతి నిరుద్యోగికి ఇస్తామని చంద్రబాబు ప్రకటించారు. ఇక తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే రైతులకు సంబంధించి ప్రతి రైతుకు కూడా ఏడాదికి 20,000 రూపాయల ఆర్థిక సాయం అందజేస్తామని చంద్రబాబు ప్రకటించారు. అన్నదాత పథకం కింద రైతులకు ఆర్థిక సాయం అందించి వారికి దన్నుగా ఉంటామని అయితే స్పష్టం చేశారు. సో విధంగా ఎన్నికల షెడ్యూల్ మొదలవగానే ఇక పార్టీలన్నీ కూడా ఎన్నికల హామీలు అయితే ఇస్తున్నాయి. త్వరలోనే ఇంకా పూర్తి స్థాయిలో మేనిఫెస్టో అయితే కనుక అన్ని పార్టీల నుంచి విడుదల కాబోతోంది. వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.